రెండవ బహుమతి 35,000 రూపాయల మొత్తాన్ని Siduri seeds private limited Hyderabad వారు 17,500 రూపాయలు, distributors Priyanka seeds Rentachintala, Prabhakar hybrid seeds Bengaluru 17,500 రూపాయలు, డిస్ట్రిబ్యూటర్స్ ప్రియాంక సీడ్స్ ఆదూరి ఇన్నారెడ్డి గారు రెంటచింతల వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత 4049 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆదిలక్ష్మి సీడ్స్ వారు రావాలి. ఆదిలక్ష్మి సీడ్స్ వారు రావాలని మీ బహుమతిని బహుకరించడానికి మూడో బహుమతి వచ్చారండి. ఓకే. మూడో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని కోర్ సీడ్స్ హైదరాబాద్ వారు 15,000 రూపాయలు, కర్నూలు సీడ్స్ హైదరాబాద్ 15,000 రూపాయలు, డిస్ట్రిబ్యూటర్స్ ఆదిలక్ష్మి సీడ్స్ రెంటచింతల ప్రొపరేటర్ పూజల సతీష్ గారు, అన్నపరెడ్డి అంకారావు గారు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతి మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఏటుకూరు శ్రీనివాసరావు, నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఏటుకూరు శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత 3600 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
నా 2000 రూపాయలు పోయినాయి. చూడండి, ఎక్కడ ఏం మాట్లాడో తెలియదు నీకు.
ఓకే. నాలుగో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని గాదే మర్రెడ్డి గారు, మర్రెడ్డి నర్సరీ, దుగ్గింపూడి రాయపరెడ్డి గారు, ఏరువ జోజిరెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ధ్రువ శివ. ఆ జత 3487 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
అన్న, ఏం చెల్లి?
ఐదో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ఏరువ ఆంతోన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఏరువ జోజిరెడ్డి గారు, మర్రెడ్డి గారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు మేకా అంజిరెడ్డి గారు, సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత 3347 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆడితో పాటు వచ్చాడు, వాడితో పాటు వచ్చాడు సుబ్బారెడ్డి. మాకు తెలిసిన వారు కానీ ఆ జతల యజమానులు ఇతరులను ఎవరిని పంపొద్దండి, తెలిసిన వారిని పంపించండి. మాకు తెలుసులే నాన్న, చూపించా ఇందాక చూసేవాళ్ళు అవన్నీ. ఓకే. ఆరో బహుమతి 18,000 రూపాయల మొత్తాన్ని రైతన్న నర్సరీ శ్రీ అల్లం జోసఫ్ రెడ్డి గారు, దాసరి సతీష్ గారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు ముద్దన శిన వెంకటరెడ్డి గారు, గోగులపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా. వసంతపరుపు శ్రీలాస్య గారు, శ్రీ మనోజ్ గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత 3117 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. రావాలండి ఆరో బహుమతి విజేత. ఓకే రండి, అది కూడా వదిలేసి రండి, అది కూడా అక్కడ వదిలేసి రండి, లేకపోతే ఓకే ప్రైజ్ తీసుకున్నట్టు ఉంటుంది. ఇద్దరు వాళ్ళేనా? మైక్ దానికోసం. ఏడవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని Veda seeds sciences private limited Guntur distributors Arunaratna seeds YL Marreddy గారు, శివతేజ సీడ్స్ వెన్నా వెంకటేశ్వర రెడ్డి గారు, రైతుమిత్ర సీడ్స్ దుగ్గంపూడి ఇన్నారెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ కేఎల్ఆర్ బుల్స్ కవలూరు హుసేన్ గారు, వైకొత్తపల్లె. కౌలూరు హుసేన్ గారు, వైకొత్తపల్లె వారి జత 3000 అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
కంబైండ్ వాళ్ళు ఇద్దరు రమ్మను, చాలా తిట్టకుంది కానీ.
అన్నిటికీ ఉండరండి. ఎనిమిదో బహుమతి
మళ్ళీ ఒకటో తారీఖు
Krishna Yadav youth Boinavaripalem. Krishna Yadav youth Boinavaripalem. ఎనిమిదో బహుమతి 10,000 రూపాయలు. Asian Agri Genetics Private Limited Hyderabad distributors Sri Rama Seeds proprietor MV Ramarao గారు, అరుణరత్న సీడ్స్ వైఎల్ మర్రెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు. తొమ్మిదో బహుమతి మండలి శ్రీను యాదవ్ గారు, కాలువపల్లి, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. తొమ్మిదో బహుమతి 9,000 రూపాయల మొత్తాన్ని బోయపాటి ఇన్నారెడ్డి గారు, శ్రీ తిరుమల రెడ్డి ఇన్నారెడ్డి గారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
పెట్టుబడా ఇది కప్పితే పాప మాల్
హలో. పదో బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని Shri Arunachaleswara family restaurant, bypass road, Rentachintala, Ikaturi Saidareddy గారు, చిన్నపరెడ్డి అమరారెడ్డి గారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు పెదినేని శివపార్వతి గారు, ధర్మవరం, ధర్మవరం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా.
ఆయన ధర్మారం ఆయన.
అవునవును, చెప్పి రెండు మాటలు.
డబ్బులు ఎందుకు మళ్ళీ పాపం?
వేరే వాళ్ళ. ఓకే, అది జేబులో పెట్టేసేవన్నా చెప్తా. మనం ఈ రోజుతో 6 పళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తయింది. 2 పళ్ళ విభాగంలోను, 4 పళ్ళ విభాగంలోను, 6 పళ్ళ విభాగంలోను కూడా అనుభవజ్ఞులైనటువంటి పళ్ళు చెక్ చేసేటువంటి రైతు సోదరులు కావాలి. గతంలో కూడా ఎన్నో ప్రదర్శనలో వారు సారథ్యం వహించినటువంటి గంది గోపాలరావు గారు, దుర్గి గ్రామస్తులు, ఆ దుర్గి పశు ప్రదర్శన కమిటీ సభ్యులు, వారు మనకు ఈ 3 రోజుల నుంచి కూడా పళ్ళు చెక్ చేసి వారి యొక్క సేవను మన ఈ కార్యక్రమంలో వినియోగించినందుకు వారికి సిరు కానుకగా కొంత అమౌంట్, అదేవిధంగా వారికి ఘనంగా సత్కరించి కానుకమాత పశు ప్రదర్శన కమిటీ తరఫున జ్ఞాపికను కూడా బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి ఒక్కసారి. ఉంచండి, ఉంచన్న పర్లేదు.